Hi everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు సత్యభామ సీరియల్ గురించి తెలుసుకుందామండి. ఈ ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రుద్ర సత్యని కిడ్నాప్ చేయమని రౌడీలను అరేంజ్ చేస్తాడు. ఇది గమనించిన సత్య ఫ్రెండ్స్ అతనితో ఎలా ఆడుకుంటారో వీడియో మొత్తం చూడండి. కిడ్నాపర్ జ్యూస్ అందరికి సర్వ్ చేస్తూ ఉండగానే అప్పుడు RDX Gang కావాలనే తనతో జ్యూస్ మరీ మరీ తెప్పించుకుంటూ కిడ్నాపర్ అలసిపోయేలా చేస్తారు. ఇదిలా ఉండగా ఫంక్షన్ లో అందరూ కూడా మెహందీ పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు నందిని వచ్చేసి తన భర్త హర్షతో మెహందీ పెట్టమని అడిగితే అప్పుడు హర్ష వద్దు నందిని, ఎవరైనా చూస్తే అంత బాగుండదు, అయినా మగవాళ్ళు మెహందీ పెట్టకూడదు అని అంటే అప్పుడు నందిని చుట్టూ చూడండి అని అనగానే అప్పుడు విశ్వనాథ్ కూడా తన భార్యకి మెహందీ పెట్టడం గమనిస్తాడు. అయినా ఇప్పటి వరకు నేను ఇలా చూడలేదు మెహందీ పెట్టడం అని తనైతే అంటాడు. తర్వాత మహాదేవయ్య కిందికి రాగానే భైరవి కూడా తన చేతికి మెహందీ పెట్టమంటే తను పెట్టనని చెప్తాడు. అప్పుడు వాళ్ళమ్మ మెహందీ ఇప్పుడు పెట్టకపోతే వచ్చే జన్మ కూడా తనే నీ భార్యగా వస్తుందని చెప్పడంతో మహాదేవయ్య భైరవికి మెహందీ పెడతాడు. ఇదిలా ఉండగా క్రిష్ మాత్రం సైలెంట్ గా పక్కకి వెళ్ళిపోతాడు. సత్య క్రిష్ దగ్గరికి వచ్చినప్పటికీ క్రిష్ మాత్రం ఏమీ పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ సత్య వాళ్ళ ఫ్రెండ్స్ ఇది గమనించి వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఏంటి బావగారు ఈ అమ్మాయి ఎవరో మీకు తెలుసా అని అంటారు. అప్పుడు క్రిష్ ఎందుకు అలా అడుగుతున్నారు అని అంటే వాళ్ళేమో ఒక్కసారి చుట్టూ చూడండి, ఏ జంటకు ఆ జంట ఏమో ముద్దుగా మెహందీ పెట్టుకుంటూ ఉంటున్నారు, కానీ మీరేమో ఈ ఫంక్షన్ కి మీకు ఎలాంటి సంబంధం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. మా పిచ్చిదేమో మీతో మెహందీ పెట్టించుకోవాలని మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటుంది, మీరేమో పట్టించుకోవడం లేదు. ఏంటి విషయం, మెహందీ అంటే అలర్జీనా లేక మా సత్య అంటే అలర్జీనా చెప్పండి బావగారు అని అంటే అప్పుడు క్రిష్ నాకు మెహందీ పెట్టడం రాదు అని అంటాడు. అప్పుడు వాళ్ళేమో మీ బావకు రాకపోయినా మీ చెల్లెలకు పెడుతున్నాడు కదా, పెట్టకపోతే ఇదే పిల్లం వచ్చే జన్మలు కూడా కంటిన్యూ అవుతుందట, మీకు పర్లేదా, మీకు ఇష్టమేనా అంటారు వాళ్ళు. అప్పుడు క్రిష్ నేను అటువంటివి నమ్మను అని అంటే వాళ్ళేమో ఇంట్లో అందరికి ఒక రూల్ మీకు ఒక రూలా, అయినా మీది లవ్ మ్యారేజే కదా, మనసులో ప్రేమ చేతిలో చూపించండి అని మెహందీ క్రిష్ చేతికి ఇస్తారు. తర్వాత వాళ్ళిద్దరైతే పక్కకు వెళ్ళిపోతారు. క్రిష్ ఆలోచిస్తూ ఉంటే సత్య ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంది. అప్పుడు క్రిష్ అయినా మనం చేసే పనుల గురించి అర్థం లేని పనులు ఏంటివి అని అంటే అప్పుడు సత్య ఏంటవి, అయినా మనం విడిపోవాలని అనుకుంటున్నారా అని అంటుంది సత్య. అప్పుడు క్రిష్ కాదు కలిసి ఉండాలనుకోవడం అని అంటాడు. అప్పుడు సత్య శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడో తెలుసా, కర్మలని ఆచరించడానికి మాత్రమే మనకు అధికారం ఉంటుందట, ఫలితం మీద మనకు ఎలాంటి అధికారం లేదట. కాబట్టి మనం చేయాల్సింది మనం చేద్దాం, ఫలితం మాత్రం ఆయనకే వదిలేద్దాం అని అంటుంది. అప్పుడు క్రిష్ నిజంగా నీకు మెహందీ పెట్టించుకోవాలని ఉందా అని అంటాడు. అప్పుడు సత్య అవునని కదా చెప్తుంది అని అంటే అప్పుడు క్రిష్ మెహందీ పెడితే లాభం ఏంటి అని అంటాడు. అప్పుడు సత్య భర్త పెట్టే గోరింటాకు ఎంత ఎర్రగా పండితే భర్తకి భార్య మీద అంత ఎక్కువ ప్రేమ ఉంటుందట, నీ ప్రేమంతో తెలుసుకొని మురిసిపోతా అని మెహందీ పెట్టమని ఇస్తుంది. అప్పుడు సత్య ఫ్రెండ్స్ వీళ్ళని గమనిస్తూ ఉంటారు. సత్య వాళ్ళకి ఒక సాంగ్ పెట్టమని సైగైతే చేస్తుంది. అప్పుడు RDX Gang romantic song అయితే ప్లే చేస్తారు. తర్వాత క్రిష్ సత్యకి అరచేతి పైన అందమైన డిజైన్ వేస్తూ ఉంటే అప్పుడు సత్య అలా మైమర్చి తననే చూస్తూ ఉంటుంది. అప్పుడు క్రిష్ కూడా తనని అలాగే చూస్తూ ఉంటాడు.
అప్పుడు సత్య ఏంటలా చూస్తున్నావు అని అంటుంది. అప్పుడు క్రిష్ నీ కళ్ళలోని ప్రేమ నిజమైతే బాగుండును అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత తన ఫ్రెండ్స్ ఎంతో సంతోషంతో సత్య దగ్గరకు వచ్చేసి, ఆయన క్రిష్ తన ప్రేమను కళ్ళలో చూపించాడు కదా, మరి నువ్వెందుకు డల్గా ఉన్నావు అని అంటే అప్పుడు సత్య నీ కళ్ళను కనిపించే ప్రేమ నిజమైతే బాగుండు అని అన్నాడే అని బాధపడుతుంది. అప్పుడు ఫ్రెండ్స్ ఏమో ఆయన నువ్వు బాధపడకు, సంగీత్ టైం ఉంది కదా, ఆ సంగీత్ టైంలో తనకి తాగించి మత్తెకించి నీతో డ్యాన్స్ చేసేలా చేస్తాంలే అని వాళ్ళైతే చెప్తారు. తర్వాత RDX gang kidnapper ని చూసి మనం సంగీత్లో బిజీగా ఉంటే వీడేమో సత్యని కిడ్నాప్ చేస్తాడేమోనే, అయినా ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి వీల్లేదు అని వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. కానీ కిడ్నాపర్ సత్య ఫోటో పట్టుకొని అంతా వెతుకుతూ ఉంటాడు. కానీ కిడ్నాపర్ వాళ్ళ దగ్గరికి రాగానే అప్పుడు వాళ్ళు కర్రతో తలపై ఒక్కటేస్తారు. దాంతో కిడ్నాపర్ బొంగరంలో చుట్టూ తిరిగి పడిపోతాడు. వాళ్ళేమో చాలా టెన్షన్ పడుతూ తను చనిపోయినా కొని కంగారు పడుతూ ఉంటారు. అర్జెంట్ గా ఈ బాడీని ఎక్కడ దాచిపెట్టాలి అని స్టోర్ రూమ్ లోకి తీసుకెళ్లాలని చూస్తారు. కానీ తన కళ్ళు తెరిచి ఉండడంతో కంగారు పడుతూ తనకి స్పెట్స్ అయితే పెడతారు. అప్పుడే అక్కడికి ఒక అతను వచ్చేసి ఏమైంది అంటే వాళ్ళు కంగారు పడుతూ తాగాడని ఒకరు చెప్తే చచ్చాడని మరొకరు చెప్తారు. అతనేమో తాగాడా చచ్చాడా అని అంటాడు. వాళ్ళు తాగి చచ్చాడులే అని కవర్ చేస్తారు. తర్వాత తనేమో ఆయన వీడు లక్కీ ఫెలో, ఇంత అందమైన అమ్మాయిలు తీసుకెళ్తున్నారు, ఇక్కడ ఇలాంటి ఫెసిలిటీ ఉంటుందంటే నేను కూడా చాలా తాగేవాడిని అని అక్కడ అయితే వెళ్ళిపోతాడు. తర్వాత వాళ్ళేమో తనని స్టోర్ రూమ్ లో పడుకోబెడతారు. మరి రేపటి వీడియో చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే సత్య తన ప్రేమని క్రిష్కి అర్థమయ్యేలా చేస్తుంది కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోద్దు. Thanks for watching.